దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల నుంచి దేశాన్ని కాపాడుకోవాలని అంటే నదుల అనుసంధానం ఒక్కటే మార్గం, గార్లెండింగ్ ఆఫ్ రివర్స్ ఒకటే మార్గం అని ఆ రోజు మన తెలుగు బిడ్డ కేఎల్ రావు గారు ఆ రోజు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టాలనేటువంటి వ్యక్తి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నదుల అనుసంధానం ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టుతోటే సాధ్యమవుతుంది. ఆ పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోవడం ద్వారా ప్రతి సంవత్సరం కూడా వృధాగా మూడు వేల టీఎంసీల నీరు ఏదైతే గోదావరి నీరు సముద్రంలో కలిసిపోతూ ఉందో ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా ఆ వరద నీటిని ఒడిసిపట్టి ఆ వరద గోదావరి నీరుని ఏదైతే డెల్టా స్థిరీకరణతో పాటుగా ఏదైతే శ్రీశైలం నుంచి బ్యాక్కి అటు రాయలసీమకి అందించడం, ఉత్తరాంధ్ర వరకు కూడా ఈ యొక్క గోదావరి జలాలను తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చగలిగేటువంటి ప్రాజెక్టుగా పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నో ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు ఏదైతే గోదావరి సంబంధించిన పోలవరంకి ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు ముంపు మండలాలు కూడా తెలంగాణలో ఉంటాయి. మరి ఆ రోజు నరేంద్ర మోడీ గారితో మరి ఆ రోజు మాట్లాడి రేపు గవర్నమెంట్స్ స్టేట్ గవర్నమెంట్లు ఫామ్ అయిన తర్వాత ఆ ముంపు మండలాల్ని మనం బదిలీ చేసుకోవడానికి అవకాశం ఉండదు అని ఆ రోజు ఒక ఆర్డినెన్స్ని తీసుకొచ్చి మరి ఆ రోజు ఏడు ముంపు మండలాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుకు నిదర్శనం. అయితే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మరి ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో అవే కాలపరిధి అవుతుంది కాబట్టి ఈ లోపుగా మరి ఏదైతే ఆ వరద నీటిని వృధాగా పోనీయకుండా కొంతమేరైనా ఏదైతే ఎత్తిపోతల ద్వారా ఆ రోజు పట్టిసీమకి ఆయన రూపకల్పన చేసి మరి ప్రతి సంవత్సరం కూడా ఎనభై టీఎంసీల నీరుని ఈ పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా అక్కడ త్రాగునీరు, సాగునీరు అవసరాలు తీర్చాలనేటువంటి విషయంతో ఆ రోజు పద్నాలుగులో పంతొమ్మిది మధ్య మరి ఏదైతే ఈ యొక్క పట్టిసీమను ఆయన ప్రారంభించడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని ఆ రోజు మరి హేళన చేసినటువంటి పరిస్థితి ఆ రోజు అసెంబ్లీలో నేను కూడా ఎమ్మెల్యేగా నేను ఆ రోజు కూడా చూడడం జరిగింది. కానీ ఆ పట్టిసీమే ఈరోజు ఒక బంగారు సీమగా ఈరోజు మారినటువంటి పరిస్థితి. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాగునీటి వ్యవస్థను మొత్తం అస్తవ్యస్తం చేసేసి ఏదైతే సాగునీటి వ్యవస్థను విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈవేళ ఒక నిదర్శనం పులిచింతల. మరి ఏదైతే ఈవేళ పట్టిసీమను మరి ఈవేళ ఉదయం ప్రారంభించుకోవడం జరిగింది. దీని ద్వారా దగ్గర దగ్గర ఎనిమిది వేల క్యూసెక్కుల నీరు మరి ఒక టూ త్రీ డేస్లో వన్ బై వన్ మరి పంప్స్ను ఆన్ చేసుకుంటూ కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా ఒక పది లక్షల ఎకరాలకు ఏదైతే సాగునీరు దానికి మించి అక్కడ ఇమ్మీడియట్లీ అత్యంత అవసరమైనటువంటి డ్రింకింగ్ అవసరం ఏదైతుందో దానికి ప్రయారిటీ ఇచ్చి తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి తాడిపూడిని కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకోవడం ద్వారా అది కూడా దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల డెబ్బై ఐదు మరి వెయ్యి క్యూసెక్కుల వరకు కూడా దాన్ని కూడా నీటిని పంప్ చేసుకుని అక్కడ కూడా లక్ష యాభై వేలు ఎకరాల వరకు కూడా అక్కడ కూడా సాగునీరు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా దీని తర్వాత ఇప్పుడు ఏదైతే ఏదైతే ఏలేరు రిజర్వాయర్లో నీరుంటేనే అటు ఏదైతే స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. నీవు రివర్స్ టెండరింగ్ అని చెప్పి పోలవరాన్నే రివర్స్ చేసి పోలవరాన్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఈవేళ మేం చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాదు నిపుణులు చెప్పారా లేదని అడుగుతూ ఉన్నా.